ఏ టూ జెడ్ యూట్యూబ్ మిత్రుల నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసుకోవాలంటే కింద కలర్ లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట ఆల్ లో పెట్టండి ఇలాంటి మరైనా సెకండ్ హ్యాండ్ వాహనాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి ఇంత పరికరాలైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్ లో మన యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఉంది జాయిన్ అవ్వండి ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ కార్ ఆల్టో ఎల్ఎక్స్ఐ అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల తొమ్మిది ఎండింగ్ కు చెందింది కార్ మాత్రం మంచి వర్కింగ్ కండిషన్ లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ లేవు పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్ లోనే ఉన్నాయి బండి మాత్రం మంచి కండిషన్ లోనే ఉంది ఈ కారున్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ లోని ఒంగోలు డిస్టిక్ లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర చూసుకున్నట్టయితే డెబ్బై వేలు అని చెప్పారు ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్ తో మాట్లాడుకుంటే మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అని డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ ఈ వెహికల్ అనేది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మనం సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం ఇంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న గంట ఆన్ లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్